Hyderabad లో చెరువులను కబ్జా చేశారనే వార్తలు ఈ మధ్య విపరీతంగా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు అమీన్పూర్లో దీనికి కంప్లీట్ ఆపోజిట్లో చెరువే మా లేఅవుట్లని, పట్టా భూములని కబ్జా చేసిందంటూ జనాలు రోడ్డెక్కారు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
బాధితుల కథనం ప్రకారం Lingampally సమీపంలో గల Ameenpur పెద్ద చెరువు తొంభై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉండేదని, కానీ కొంతకాలం క్రితం Ameenpur చెరువుకు దిగువన ఇరవై అడుగుల గట్టు కట్టడంతో చెరువు విస్తీర్ణం ఒక్కసారిగా పెరిగిపోయిందని, దానికి తోడు చెరువులోకి కాలువల ద్వారా డ్రైనేజీ మురుగుతో పాటు పరిశ్రమల నుంచి వ్యర్థాలు వచ్చి చేరుతుండడం, ఆ నీరు పోయేందుకు లింకింగ్ చెరువులు లేకపోవడంతో చెరువు విస్తీర్ణం పెరిగిపోయి తమ భూములన్నీ నీట మునుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. అధికారుల నిర్లక్ష్యం వల్ల తమ పట్టా భూములన్నీ చెరువు కబ్జాకు గురవుతున్నాయంటూ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు దిగారు వారంతా. ఇక ప్రస్తుతం హైడ్రా లెక్కల ప్రకారం చెరువు విస్తీర్ణం నాలుగు వందల యాభై ఎకరాలు చూపించడంపై మాట్లాడుతూ, హైడ్రా లెక్కల ప్రకారం చూస్తే తాము లక్షలు పెట్టి కొనుక్కున్న పట్టా భూములన్నీ చెరువు కబ్జా భూమిగా మారిపోతాయని, ఇవన్నీ తప్పుడు లెక్కలని కొట్టిపారేస్తున్నారు.